లతా పిచ్చుక, చిన్ను పిచ్చుక ప్రాణ స్నేహితులు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవి కాదు. అవి రెండు ఒక చెట్టు దగ్గర కూర్చొని సరదాగా మాటలు చెప్పుకొని ఇంకొంచెం సేపు ఆటలు ఆడుకొని తర్వాత ఎవరి గూటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఒకరోజు చిన్ను పిచ్చుక వాళ్ళ అమ్మమ్మ రమ్మనడంతో చిన్ను పిచ్చుక వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. చిన్ను పిచ్చుక లతతో ఇలా అంటుంది.
ఏమే లత, మా అమ్మమ్మ 4 రోజుల నుంచి గోల పెడుతుంది రమ్మని. అమ్మేమో వెళ్ళమని చెప్పింది. సాయంత్రానికల్లా వచ్చేస్తాను.
అలా అని చిన్ను పిచ్చుక లతా పిచ్చుకతో బాధగా అంటుంది. అప్పుడు లతా పిచ్చుక చిన్ను పిచ్చుకతో ఇలా అంటుంది.
ఓస్, అంతేనా? నేను కూడా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను. అప్పుడు నేను కూడా నీతోనే కదా ఉంటాను. ఇద్దరం బాధపడాల్సిన అవసరం ఉండదు.
అవునా? నిజంగా నువ్వు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తావా? అయితే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పిరా, ఎందుకంటే నువ్వెక్కడికి వెళ్ళిపోయావోనని కంగారు పడుతుంది.
చిన్ను పిచ్చుక అలా అనడంతో లతా పిచ్చుక వాళ్ళ అమ్మ కోసం వెతుక్కుంటూ వెళ్తుంది. కానీ వాళ్ళ అమ్మ ఎక్కడా కనిపించలేదు. అయితే లతా పిచ్చుక చిన్ను పిచ్చుకతో అబద్ధం చెప్తుంది, వాళ్ళ అమ్మకు చెప్పానని. చిన్ను పిచ్చుక వాళ్ళ అమ్మమ్మ ఆ ఇద్దరికి బిర్యానీ చేసి పెడుతుంది. అవి రెండు చక్కగా తినేసిన తర్వాత ఆ ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇంతలో లతా పిచ్చుక వాళ్ళ అమ్మ కూతురు కనపడబోయేసరికి అడవంతా తిరుగుతుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి అడవిలో పక్షులన్నిటినీ అడుగుతుంది. పక్షులన్నీ మాకు తెలియదు అని సమాధానం చెప్పాయి. లతా పిచ్చుక వాళ్ళమ్మ ఇక భయంతో ఏడవడం మొదలుపెట్టింది. ఇంతలో చిన్ను పిచ్చుక, లతా పిచ్చుక అక్కడికి వస్తారు. లతా పిచ్చుక వాళ్ళమ్మ చిన్ను పిచ్చుకను ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. అప్పుడు చిన్ను పిచ్చుక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్తుంది. లతా పిచ్చుక వాళ్ళమ్మ చిన్ను పిచ్చుకను బాగా తిడుతుంది. అప్పుడు లతా పిచ్చుక చిన్ను పిచ్చుకకి ఏమీ తెలియదని, నేనే అబద్ధం చెప్పి వెళ్ళానని చెప్తుంది. అప్పుడు లతా పిచ్చుక వాళ్ళమ్మ ఇలా అంటుంది.
చూసావా, నువ్వు చెప్పిన అబద్ధం వలన మీ ఫ్రెండ్ తిట్లు తినింది. ఇంకెప్పుడు అబద్ధం చెప్పవద్దు.
ఇక ఆ రోజు నుంచి లతా పిచ్చుక అబద్ధం ఆడలేదు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.